కేరళలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయం మరోసారి వార్తల్లోకి వచ్చింది. ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయంలోని రహస్య గదులపై చర్చ మళ్లీ చెలరేగింది. ఆలయం కింద ఉన్న 6 నెలమాళిగల్లో 5 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తెరిచి వాటిలోని అపారమైన సంపదను లెక్కించారు. అయితే ఆరో గదిగా పిలువబడే బి గది ఇప్పటికీ మూసే ఉంది. దాన్ని కూడా తెరవాలన్న డిమాండ్లు పెరుగుతున్నప్పటికీ ఈ నిర్ణయానికి కొంతమంది పూజారులు, ట్రావెన్కోర్ రాజకుటుంబ సభ్యులు, భక్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వారికి ఉన్న నమ్మకం ప్రకారం బి గదిని తెరిస్తే దైవ శాపం తగులుతుందని, రాష్ట్రానికి పెను ప్రమాదం సంభవిస్తుందని భావిస్తున్నారు. ఈ గది తలుపుపై చెక్కబడి ఉన్న పాము బొమ్మ ఆ తలుపుకు దైవరక్షణగా ఉందని విశ్వాసం. గతంలో ఈ గదిని తెరవడానికి ప్రయత్నించిన పిటిషనర్ అకాల మరణం చెందడంతో ఆ భయం మరింతగా పెరిగింది. Comptroller and auditor general Vinod Rai తన నివేదికలో ఆలయ ఆస్తుల నిర్వహణలో లోపాలు ఉన్నాయని, నిధులు దుర్వినియోగాన్ని నివారించాలంటే బి గదిని తెరవడం అవసరమని సూచించారు. ఈ గదిలో మిగతా గదుల కంటే ఎక్కువ సంపద ఉండే అవకాశం ఉందని కూడా అనుమానం వ్యక్తమవుతోంది. 2020లో సుప్రీంకోర్టు ఆలయ నిర్వహణ బాధ్యతలను ట్రావెన్కోర్ రాజకుటుంబానికే అప్పగించినప్పటికీ బి గదిని తెరవాలా వద్దా అనే నిర్ణయాన్ని ఆలయ నిర్వహణ కమిటీకి వదిలింది. ఇది మతపరమైన సున్నిత అంశమని కోర్టు గుర్తించింది. స్థానిక పురాణాల ప్రకారం ఈ గదిని నాగబంధం అనే ప్రత్యేక తాళంతో మూసివేశారని, దాన్ని మంత్రజపం ద్వారా మాత్రమే తెరవగలమని చెబుతున్నారు. కొందరి విశ్వాసం ప్రకారం ఈ తలుపు వెనుక అరేబియా సముద్రంతో సంబంధం ఉందని, బలవంతంగా తెరిస్తే కేరళ రాష్ట్రం మొత్తం వరదల్లో మునిగిపోతోందని భావిస్తున్నారు. ఈ కారణాల వల్ల బి గదిని తెరవాలన్న డిమాండ్లు ఉన్నప్పటికీ అది ఇప్పటికీ రహస్యంగానే ఉంది.